ఇంట్రెస్టింగ్ అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. తనను కిడ్నాప్ చేయించింది అర్చనా మహాలక్ష్మి ఏమో అని డౌట్ వచ్చిన సీత సుమతికి కాల్ చేసి రేవతికి కాల్ చేసినట్టుగా యాక్టింగ్ చేస్తూ, మా నాన్నకి దొంగలు దొరికేశారంట పిన్ని, గుడ్ న్యూస్ అంటూ మాట్లాడుతూ ఉంటుంది. అదంతా వింటున్న అర్చన తన బాధని కూడా మర్చిపోయి టక్కున లేచి నిలబడి, ఏమంటున్నావు సీత, నువ్వు మాట్లాడేది నిజమేనా అని అడుగుతుంది. అవును చిన్నత్తయ్య, ఇప్పుడే నాన్న కాల్ చేసి చెప్పారు మీ మీదొట్టు అని సీత అనేసరికి, వాళ్ళు దొరికారు అంటే మాత్రం వాళ్ళ సంగతి చూడాలమ్మా, మిమ్మల్ని ఎంత బాధ పెట్టారు వాళ్ళని అని పని మనిషి అంటూ ఉంటే, నిజమే అక్క, వాళ్ళు నన్ను చాలా బాధ పెట్టారు, వాళ్ళను అస్సలు వదిలిపెట్టకూడదు, వాళ్ళు కిడ్నాప్ చేసిన వాళ్ళకంటే కూడా వాళ్ళ వెనకాల ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఎక్కువ శిక్ష పడుతుందని నాన్న చెప్తున్నారు అని సీత అంటూ ఉండే వరకు అర్చన కంగారు పడుతూ ఉంటుంది. నువ్వేమంటావు చిన్నత్తయ్యా, నేననేది నిజమే కదా అని సీత కావాలని అడిగేసరికి కంగారుతో అర్చన అవునవును వాళ్ళకే శిక్ష పడాలి అని చెప్తూ పరుగున మహాలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. అర్చన కంగారును చూసిన సీత కూడా సుమతితో మాట్లాడాలని చెప్పి సుమతి దగ్గరికి వెళ్తుంది. మహా మహా నువ్వు విన్నావా, ఆ శివకృష్ణకి కిడ్నాపర్స్ దొరికారంట, ఆ నాగుగాడు దొరికాడేమో అని టెన్షన్ పడుతూ అంటూ ఉంటే, ఈ మాట నీకెవరు చెప్పారు అని కూల్గా మహాలక్ష్మి అడుగుతుంది. సీత రేవతితో చెప్తుంటే ఫోన్లో విన్నాను అని అర్చన అనగానే, తను మాట్లాడడం నువ్వు చూసావని సీతకు తెలుసా అని మహాలక్ష్మి అడుగుతుంది. తెలుసు, తను నా ముందలే కదా ఫోన్ మాట్లాడింది అని అర్చన అంటుంది. పిచ్చి అర్చన, నీకు ఆ మాత్రం కూడా తెలివిలేదా? అసలు నిజంగానే కిడ్నాపర్స్ దొరికితే సీత అంత కూల్గా రేవతితో మాట్లాడుతూ ఇంట్లో ఉంటుందా, లేకపోతే కిడ్నాపర్స్ని గుర్తుపట్టడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తుందా అని మహాలక్ష్మి అడిగేసరికి, అవును కదా మహా, నేను కంగారులో మర్చిపోయాను, ఈ లాజిక్ నాకెందుకు గుర్తుకు రాలేదు అని అర్చన అడిగేసరికి, ఎందుకంటే నీకు బ్రెయిన్ లేదు కాబట్టి అని మహాలక్ష్మి కోపంగా అంటుంది. నువ్వు టెన్షన్ పడుతూ ఉంటావు కదా, నీ టెన్షన్ వల్లే నువ్వు మనల్ని దొరికించేలా ఉన్నావు అని కోపంగా అంటూ ఉండేసరికి, అవును మహా, సీత చాలా తెలివైంది, సీతకి ఈ కిడ్నాప్ వెనుక మనమే ఉన్నాము అన్న అనుమానం వచ్చినట్టుంది, అందుకే ఇలా నాటకాలు ఆడుతున్నట్టుంది అని అర్చన అంటుంది. నిజమే, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని మహాలక్ష్మి అంటూ ఉండగానే నాగు దగ్గర నుంచి మహాలక్ష్మికి ఫోన్ వస్తుంది. ఏంటి మళ్ళీ ఫోన్ చేశావు, నేను ఫోన్ చెయ్యొద్దు అని చెప్పాను కదా అని మహాలక్ష్మి అనగానే, ఏంటి మేడం, మీరు చెప్పిన పని నేను చేసేశాను, కానీ మీరు నాకు పేమెంట్ ఇవ్వలేదు అని నాగు అనేసరికి, నువ్వు నేను చెప్పిన పని ఎక్కడ చేశావు, సగం సగమే చేశావు, నేను చెప్పిన పని పూర్తి చేయలేదు కాబట్టి నేను నీకు పేమెంట్ ఇవ్వను, అయినా ఇప్పుడు మిమ్మల్ని పోలీసులు వెతుకుతున్నారు కాబట్టి ఇంకొన్ని రోజులు నువ్వు అండర్ గ్రౌండ్లోనే ఉండు, అండర్ గ్రౌండ్ నుంచి బయటికి వచ్చాక అప్పుడు ఎంతో కొంత సెటిల్ చేస్తానులే అని నిర్లక్ష్యంగా మహాలక్ష్మి మాట్లాడుతుంది.
మీరు చెప్పంగానే మేం పని చేశాం కదా మేడం, మరి మీరేంటి పేమెంట్ ఇవ్వనంటున్నారు? ఇప్పుడు మీరు నాకు సెటిల్ చేయాల్సిందే, లేదంటే నేను ఇప్పుడే ఇంట్లోకి వచ్చి మీరే ఈ కిడ్నాప్ చేయించారని అందరికీ చెప్తాను అని నాగు అనేసరికి అసలు ఇంతకు నువ్వెక్కడున్నావు అని టెన్షన్గా మహాలక్ష్మి అడుగుతుంది. మీ ఇంటి ముందలే ఉన్నాను అని నాగు అనగానే అర్చన కంగారు పడుతూ బయటికి వెళ్ళి చూస్తుంది. సరే సరే, నువ్వు ఇంట్లోకైతే రాకు, నేనే ఏదో రకంగా బయటికొచ్చి మాట్లాడతాను అని మహాలక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. అర్చన అక్కడ నాగు ఉన్నాడని కన్ఫర్మ్ చేసుకుని ఇంట్లోకి వచ్చి మహా, నాగు అక్కడే ఉన్నాడు, ఇప్పుడు ఏం చేద్దాం అని వాళ్ళు డిస్కషన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ సీతనేమో సుమతికి జరిగిందంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. నాకైతే చాలా అనుమానంగా ఉందత్తమ్మా, ఎందుకంటే చిన్నత్తయ్య చాలా కంగారు పడ్డారు, నాకు దొంగలు దొరికారు అనగానే ఇంకా ఎక్కువ టెన్షన్ పడుతున్నారు, వీళ్ళిద్దరి హస్తం ఉందనే నాకు అనిపిస్తుంది అని సీత అనగానే, అవును వీళ్ళ హస్తం ఉండే ఉంటుంది, నాకు ముందు నుంచి మహాలక్ష్మి మీద అనుమానమే ఉంది, కాకపోతే ఎక్కడా ఏ క్లూ దొరకలేదు కాబట్టి నేనేమీ మాట్లాడలేకపోతున్నాను సీత, వీళ్ళతో నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు సీత అని సుమతి హెచ్చరిస్తుంది. వాళ్ళ గురించి నాకు బాగా తెలుసత్తమ్మా, అందుకే ఇక మీదట నా జాగ్రత్తలో నేనుంటాను. మామ ఆఫీస్కి వెళ్లే టైం అయింది, రెడీ అవుతున్నాడేమో వెళ్ళి చూస్తాను అని సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడ రామ్ కూడా రెడీ అయిపోయి బయటికి ఆఫీస్కని బయలుదేరుతుంటాడు. ఇక్కడ నాగు చాలాసేపు వెయిట్ చేసి ఇక మహాలక్ష్మి రాకపోయేసరికి గేట్ తోసుకొని మరీ లోపలికి వచ్చేస్తాడు. సాంబా అతన్ని అడ్డుకొని, ఏ ఏ ఎవరు నువ్వు, అడగకుండా లోపలికి వస్తున్నావంటే మహాలక్ష్మి మేడం పిలిచారు వచ్చాను అని అంటాడు. మహాలక్ష్మి మేడంకి నీతో పనేంటి, చూస్తుంటే రౌడీలాగా కనబడుతున్నావు, మా మేడం మీలాంటి వాళ్ళతో మాట్లాడదు అని సాంబా అనేసరికి నాగుకి చాలా కోపం వచ్చేసి సాంబాని గట్టిగా కాలర్ పట్టుకుని అటు నెట్టేసి లోపలికి పరుగు పరుగున వస్తూ ఉంటాడు. అప్పుడే ఆఫీస్కి వెళ్తున్న రామ్ కారు దగ్గరికి వస్తాడు. నాకు పరుగు పరుగున లోపలికి వెళ్తూ ఉంటే, ఏయ్ ఏంటి అలా వస్తున్నావు అని రామ్ గదిరించే వరకు రామ్ని చూసిన నాగు కూడా అక్కడే ఆగిపోతాడు. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాదు. సాంబా ఉండి మేడం గారి కోసం వచ్చారంట అని అనగానే, మా పిన్నితో నీకేం పని, చెప్పు చెప్పు అని పదే పదే అడుగుతున్నా ఏ సమాధానం చెప్పాలో నాగుకి అర్థం కాక అలాగే నిలబడిపోతాడు. అంతలో మహాలక్ష్మి అర్చన అక్కడికి వచ్చేస్తారు. మహాలక్ష్మి వాళ్ళు ఏం చెప్పాలో అర్థం కాక టెన్షన్ పడుతూ నిలబడితే నాగు ఎక్కడైనా నోరు తెరుస్తాడేమో అని అర్చన భయపడి మహా అనేసరికి మహాలక్ష్మి నాకు తెలుసు రామ్, తను నేను పిలిపిస్తేనే వచ్చాడు అని చెప్పి దగ్గరికి వెళ్తుంది. మీరు పిలిపించారా పిన్ని, అసలు ఎవరితను అని అడిగేసరికి ప్లంబర్ రామ్ అని మహాలక్ష్మి అంటుంది. ప్లంబరా, ప్లంబర్తో పనేముంది పిన్ని అని అడిగేసరికి అర్చన గదిలో వాటర్ రావట్లేదంట, అందుకే ప్లంబర్ని పిలిపించాను అంటే, ఓహో మీరు పిలిపించారా అర్చన పిన్ని అని రామ్ అడిగేసరికి, ఆ నేను అంటే ఆ మహాలక్ష్మి పిలిపించింది, నాకు తెలియదు వాటర్ రావట్లేదని అని అర్చన అనేసరికి కంగారుగా అప్పుడు మహాలక్ష్మి అందుకొని, తనకి తెలియదులే, నేను స్నానానికని వెళ్ళాను, నా రూమ్లో కొంచెం ప్రాబ్లం ఉండి నేను అక్కడికి వెళ్తే అక్కడ వాటర్ రావట్లేదు, అది చూసి నేనే కాల్ చేశాను.
అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఓహో అయితే మీరే కాల్ చేశారా అని రామ్ సాగదీసి అడిగేసరికి, ఆ లేదు లేదు మేం కాల్ చేయలేదు, అతనే వచ్చాడు అని టెన్షన్తో అర్చన ఒప్పేసుకుంటుంది. ఆ అంటే అదే రామ్, ముందు మేం కాల్ చేశాము, అప్పుడు తను లిఫ్ట్ చేయలేదు, తర్వాత తను మాకు కాల్ చేశాడు, అప్పుడు రమ్మని చెప్పాను, అదే అర్చన చెప్తుంది అని మహాలక్ష్మి కవర్ చేస్తూ ఉంటుంది. ఇంతలో సీత రామ్ గదిలో లేకపోవడంతో ఇల్లంతా వెతుక్కుంటే రామ్మామ రామ్మామ అని అరుచుకుంటూ బయటికి వస్తూ ఉంటుంది. రామ్ అరుపులు విన్న మహాలక్ష్మి అర్చన ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటారు. సీత డోర్ వరకు వచ్చేస్తుంది. ఇక బయటికి వస్తే నాగు క్లియర్ గా కనబడతాడు అన్నప్పుడు మహాలక్ష్మి కావాలని అర్చన చేయిని కాలిన అర్చన చేయిని గట్టిగా పిండుతుంది. అప్పుడు అర్చన బాధతో విలవిలలాడుతూ ఉంటే, సీత ఆయింట్మెంట్ తీసుకురాపో, అర్చన రాసుకుంటుందంట, వంటగదిలో ఉంది చూడు అని చెప్తుంది. మీరే వెళ్ళి రాసుకోవచ్చు కదా పిన్ని అని రామ్ అనేసరికి, మీ భార్య ఏమి కరిగిపోదులే, వంటగదిలోనేగా ఉంది, తీసుకొస్తుందిలే, నువ్వెళ్ళు సీత అని కావాలని మహాలక్ష్మి ఆర్డర్ వేసేసరికి సీత ఏమీ మాట్లాడకుండా వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ నాగు రామ్తో మాట్లాడేసి రూమ్ చూపించమని అడిగేసరికి మహాలక్ష్మి రూమ్ పైన ఉంది అని కరెక్ట్గా చెప్తుంది. అక్కడికి నాగు వెళ్తూ ఉంటే సీత వంట రూమ్లో ఉంటుంది. వెనకాలే అర్చనను వెళ్ళమని మహాలక్ష్మి సైగ చేసే వరకు అర్చన కూడా వెళ్లి సీతకు కనబడకుండా నాగును పైకి పంపించేస్తుంది. తరువాత సీతకు ఆయింట్మెంట్ దొరికి హాల్లోకి వచ్చే వరకు, మీరే లోపలికి వచ్చే పని ఉన్నప్పుడు నన్నెందుకు అత్తయ్య తీసుకురమ్మన్నారు, సరే ఎలాగో తీసుకొచ్చాను కదా కూర్చోండి ఆయింట్మెంట్ రాస్తాను అంటే అర్చన టెన్షన్లో ఉండడంతో, నువ్వేమీ రాయకులేమ్మా, నాకేం పర్వాలేదు, కానీ మీ ఆయన నీకోసం బయట వెయిట్ చేస్తున్నాడు వెళ్ళు అని చెప్తుంది. దాంతో సీత బయటికి వెళ్తుంది. సీత బయటికి వెళ్లడాన్ని గమనించిన మహాలక్ష్మి అర్చనకు ఇంకొక టెన్షన్ మొదలవుతుంది. ఎక్కడ ప్లంబర్ వచ్చాడు అని రామ్ నోరు జారుతాడో అని టెన్షన్తో వాళ్ళక్కడే డోర్ దగ్గర నిలబడి వాళ్ళ మాటలను వింటూ ఉంటారు. ఇక కార్ దగ్గర రామ్ సీతను చూసేసి, నువ్వు కనబడకపోయేసరికి అసలు కలిసి వెళ్తానో లేదో బయట ఉన్నావేమో అని వెతకడానికి వచ్చాను, ఎక్కడికి వెళ్ళావని అడిగేసరికి, విద్యా అత్తయ్య దగ్గరికి వెళ్ళాను మామా, అయినా నేను కనబడకపోతే నాకు చెప్పకుండా వెళ్ళిపోతావా అని సీత కోపంగా అడిగేసరికి, అంత కోపం ఎందుకు సీత, నేను వెళ్ళాలని బయటికి రాలేదు, నువ్వు బయట ఉన్నావేమో చూసి చెప్పి వెళ్దామని వచ్చాను అని రామ్ కవర్ చేస్తాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా కాసేపు సరసాలాడుతూ ఉంటే మహాలక్ష్మి మాత్రం అదే టెన్షన్తో వాళ్ళిద్దరూ భార్యాభర్తలు మాట్లాడుకుంటున్నారు అన్న సెన్స్ కూడా లేకుండా అలాగే నిలబడి ఉంటుంది. చూడు మామ, అత్తలిద్దరూ చూస్తున్నారు, నాకు చాలా సిగ్గేస్తుంది అని సీత అనేసరికి ఆ మాటలు విన్న మహాలక్ష్మి అర్చన అటువైపు తిరుగుతారు. మా అమ్మ మా పిన్ని వాళ్లకు అన్ని విషయాలు తెలుసులే, చూసావా, అందుకే వాళ్ళు వెనక కూడా తిరిగేశారు అని రామ్ వాళ్ళనే సపోర్ట్ చేస్తాడు.
ఆ తర్వాత రామ్ కూల్గా ఆఫీస్కి బయలుదేరతాడు. అమ్మయ్య, రామ్ ఏమీ చెప్పలేదు అని అనుకొని మహాలక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక రామ్ వెళ్లిపోయాక సీత తిరిగి వస్తూ మహాలక్ష్మి అర్చన అక్కడ నిలబడాన్ని గమనించి, ఏంటి అత్తలు సిగ్గు లేకుండా సినిమా చూసినట్టు చూస్తున్నారా అని అడిగేసరికి, మేమేం చూడలేదు అని మహాలక్ష్మి కోపంగా అంటుంది. మీరు చూశారని నాకు తెలుసులే అత్తయ్య, మీరు అలా నాటకాలు ఆడకండిలే అని సీత అనేసరికి, చిచి అలాంటివన్నీ మేమెందుకు చూస్తాం అని అర్చన అంటూ ఉండేసరికి, ఏమో అత్తలు, నన్ను ఎవరు కిడ్నాప్ చేయించారో ఏమో తెలియదు గాని నేను కిడ్నాప్ అయిపోయినప్పటి నుంచి నా మామకు నా మీద ప్రేమ రెట్టింపైపోయింది అని అంటూ సీత వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో నాగుని సీత చూసేస్తుందా? నాగు కంటపడితే సీత రియాక్షన్ ఎలా ఉంటుంది? మహాలక్ష్మి అర్చనే ఇది అంతా చేయించారు అని సీత గ్రహిస్తుందా? మీరు తెలుసుకోవాలి అనుకుంటే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.